I mean me first love ఎవరు?
తనే వర్షిని.
మీ ఫస్ట్ love ఎవరు?
అట్లానే ఏం లేదు, ఫస్ట్ మమ్మీ అంటే.
సెకండ్ మా love.
ఆ ప్యూర్ love ఎక్కడ ఉందంటే ఓన్లీ అమ్మ నుంచి దొరుకుతుంది మనకి, అమ్మాయిల నుంచి దొరకదు. అది కూడా గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు.
Who is your first love?
First పేరు చెప్పలేను కానీ ఉంది.
ఎప్పుడు పరిచయం?
డిప్లొమాలో ఫస్ట్ ఇయర్లో.
మీ పేరు?
లిఖిత్.
మీ ఫస్ట్ love ఎవరు?
అట్లానే ఏం లేదు, ఫస్ట్ మమ్మీ అంటే.
ఫ్యూచర్ లో ఎక్స్పెక్ట్ చేయొచ్చా మీ లవర్ ని?
ఏమో చెప్పలేము, కావచ్చు.
హాయ్ అండి.
Hi madam.
మీ పేరు?
సాయి ప్రసాద్.
మీ ఫస్ట్ love గురించి మీ ఒపీనియన్ ఏంటి?
మనకి ఫస్ట్ love అంటే in the sense we can get pure love from only mother, only parents. We never get, అంటే మనం ఎక్కడి నుంచి ఎవరి దగ్గర నుంచి మనకి ప్యూర్ love అనేది దొరకది. From only mother and parent, మన పేరెంట్స్ నుంచే మనకి ప్యూర్ love అనేది దొరుకుతుంది. సో ఆ ప్యూర్ love ఎక్కడ ఉందంటే ఓన్లీ అమ్మ నుంచి దొరుకుతుంది మనకి, అమ్మాయిల నుంచి దొరకదు. అది కూడా గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు.
హాయ్, గుడ్ ఈవినింగ్ అండి.
Hi bro.
మీ పేరు?
నిఖిల్ బ్రో.
మీ పేరు?
Ram Charan.
He scares me more.
Ram Charan. ఓ, ఇద్దరు హీరోల పేర్లే పెట్టుకున్నారుగా. ఓకే, love మీద మీ ఒపీనియన్?
నాకు
చెప్పరా, చెప్పు.
ఏం చెప్పాలి బ్రో, love మీ ఒపీనియన్ అంటే
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
స్టాండింగ్.
అండర్స్టాండింగ్, ఇంకా?
ఇంకా possessiveness, Bonding.
bonding.
So and so కొన్ని కొన్ని ఎవరి వాళ్ళకి స్పెషల్స్ ఉంటాయి.
మీకు?
కొరియాలో స్పెషల్స్ ఉంటాయి.
అంతేగా అంతేగా.
ఓకే, ఇప్పుడు మీ love మీద ఒపీనియన్ చెప్పారు. సో మీ ఫస్ట్ love ఏమన్నా మాకు చెప్తారా?
అంటే మమ్మీ, సెకండ్ మా love.
ఓకే, మీకు?
నాకు లవర్స్.
లవర్స్ కాదు.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
జస్ట్ క్యాజువల్ గా love.
మమ్మీ ఉంటారు కదా ఫస్ట్ love.
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్.
హాయ్.
మీ పేరండి?
మణి శర్మ.
మీ పేరండి?
వర్షిని.
ఓకే, మీకు మీ I mean me first love ఎవరు?
తనే వర్షిని.
love marriage కాదు, అరేంజ్ మ్యారేజ్. కానీ
Nice. Your good name please?
Yeah, Prem.
Can you please tell me about your first love?
Actually मैंने कभी प्यार नहीं किया, प्यार किया तो मेरे माँ से किया प्यार, तो वही मेरा फर्स्ट love है।
Okay, nice.
और मेरे माँ से बहुत प्यार करता हूँ मैं, और मेरे माँ मेरे लिए सब कुछ है। सोचता हूँ आगे प्यार हुआ तो देखता हूँ, प्यार तो अभी तक नहीं हुआ है प्यार मुझे, जब होगा तो देखते क्या होगा। अभी I have no experience in first love, so मैं कुछ नहीं बोल सकता हूँ भाई।
Mother love is greater than any other, right?
Mother love is बहुत प्योर है और इनसे ज़्यादा कुछ भी नहीं है, लेकिन मेरे माँ से बहुत प्यार करता हूँ मैं, ये तो सच्ची बात है मेरा, और कुछ नहीं।
Can you please tell me, I mean, any love experience or first love, what is about your love?
मैं अभी तक नया love किया, बट मेरे फ्रेंड ने बता दिया उसके love के बारे में, वो जानकारी भी पता है। <laughs> वो एक दिन love किया, वो घूमा फिरा पूरा किया। फिर एक दिन क्या हुआ तो वो लड़की ने इसलिए छोड़ दिया, उसे छोड़ दिया। किस बात कहते हैं, ये लड़का ने उसे केयरिंग करता, बहुत केयरिंग करता था, ये करता था, लेकिन ये लड़का ने जॉबलेस नहीं, जॉब नहीं था। जब उसकी पता चला वो दूसरे से मैरी कर रही है, इसे आगे वो बता दिया। लड़की के फादर ने इसके बारे में मालूम जानकारी ली, लेकिन इसे जॉब नहीं था, इसलिए वो उसका लड़की के फादर ने जाकर लड़की को दूसरे को अरेंज मैरिज कर दिया। वो उसे बहुत हार्ट लगा। उस दिन क्या आया तो उन्हें हम सबको भी बुला कर उसके फीलिंग शेयर किया और ऐसा ऐसा बोला। वो उस दिन वो बुलाया था ना, उस दिन वो अगले दिन वो लड़की की शादी मैरिज, वो नाइट वो हाँ बुला कर शेयर किया, ऐसा वैसा भगा, मैं बोल सकता हूँ।
Okay,
<laughs> वो प्लानिंग डालना।
yeah, okay. Good evening అండి, మీ పేరు?
వెంకటేష్ అన్న. వెంకటేష్.
మీ పేరు?
జగపతి.
ఓకే, love గురించి మీ ఒపీనియన్ ఏంటి?
love అంటే ఇప్పుడు నార్మల్గా టేక్ కేరింగ్ చేయడం, ఫ్యామిలీ, అది నార్మల్గా మన ఫ్యామిలీ మెంబర్స్ నుంచి చూసుకున్నారు, మన బ్రదర్ కానీ, మన సిస్టర్ కానీ, మన పేరెంట్స్ కానీ, కొంచెం మన పరిస్థితుల్లో, మన కష్టాల్లో మనల్ని మన దగ్గరగా చూసుకొని, మన కష్టాలని కొంచెం పంచుకొని, మనకు ఆపదలు వచ్చినప్పుడు వాళ్ళు తోడుగా ఉండి అట్లా మనకు సహాయం చేస్తారు కదా. love గురించి అంటే అంతే. ఇంకా మన టేక్ కేరింగ్ చేయడం కానీ అంతే.
మీరు చెప్పండి.
ఈ యూనివర్స్లో మోస్ట్ పవర్ఫుల్ ఏమైనా ఉందంటే అది లవ్వే. love ఒకసారి పుట్టిందనుకో వేరే వాళ్ళకి షిఫ్ట్ అవ్వదు. వాళ్ళు వదిలేసినా వదిలేయకపోయినా లైఫ్ లాంగ్ ఉంది. అంటే కనిపించారనుకో అర్రే మనం love చేసిన అమ్మాయి అని థాట్ ఉండిద్ది అంతే. love సక్సెస్ అయిందనుకో వాళ్ళంత హ్యాపీనెస్ ఎక్కడ ఉండదు, వాళ్ళలోనే హ్యాపీగా ఉంటారు. అది
మీ
నాకు తెలిసి లవ్కి డెఫినేషన్ లేదు, అదొక స్వర్గం. పొరపాటున బ్రేకప్ అయితే అదొక నరకం. ఈ రెండే చెప్పగలను.
నార్మల్గా love అంటే ఓన్లీ అమ్మాయిల మీద ఉంటుంది కదా అన్న, ఇప్పుడు ఫ్రెండ్స్ మీద ఉంటుంది.
వాడిపోనిది స్నేహం ఒకటే,
ఫ్యామిలీ మీద ఉంటుంది, రిలేటివ్స్ మీద, ఇట్లా ప్రతి దాని మీద ఉంటుంది కదా. ఒక అదే అమ్మాయి అని అనుకుంటే అది ఇంకా వేస్ట్. ఇంకా
love మీద మీ ఒపీనియన్?
అదే ఒక అమ్మాయి లేక మీద కాకుండా కూడా ఇంకా ప్రతి దాని మీద ఒక సపోజ్ నార్మల్గా మన నేచర్ని love చేయడం కానీ, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళడం కానీ, అట్లా మనకు నచ్చిన వాళ్ళని మంచిగా ఫ్యామిలీ మెంబర్స్ని అట్లా మన కావాల్సిన వాళ్ళని అట్లా చూసుకోవడం అని అంత.
మీ ఫస్ట్ love ఎవరండి?
అంటే love అంటే మన నార్మల్ అంటే మా పేరెంట్స్ అన్న, ఇక బ్రదర్, సిస్టర్, ఇంకా మమ్మీ డాడీ అంతే. ఫస్ట్ love అంటే ఇట్లా స్పెసిఫిక్ అంటే పర్సన్ అంటే ఏం లేదన్న అట్లా. ఇప్పుడు మిడిల్లో ఎవరు వచ్చారని చెప్పేసి ఇప్పుడు మిడిల్లో వాళ్ళకి మనం అంతా ఇంపార్టెన్స్ ఇచ్చే బదులు అదే మనం ఫస్ట్ నుంచి ఉండి లాస్ట్ నుంచి వరకు మనతో ఉంటారు కదా. అలాంటప్పుడు మనం వాళ్ళని పక్కన పెట్టేసి ఎవరో వచ్చినారని అట్లా మనం చేసే తప్పు కదా. అందుకనే ఎప్పుడు కానీ ఫస్ట్ అండ్ లాస్ట్ ఎప్పుడు కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ ఉండాలని కూడా నేను కోరుకుంటాను.
మీకండి?
నాకు ఫస్ట్ టైం ఫస్ట్ love ఏం లేదండి. యూపీఎస్సీ ప్రిపేర్ అవుతున్నా. బట్ అమ్మాయి నచ్చితే మాత్రం ఏ రిలీజన్ అయినా ఏ క్యాస్ట్ అయినా సరే ఇంట్లో ఒప్పించి పక్కా పెళ్లి చేసుకుంటా.
చూస్తున్నారు కదా, రెడీగా ఉన్నాను అందరూ. ఎందుకంటే ఇంత love గురించి ఇంత డీటెయిల్గా పర్ఫెక్ట్గా ఒక స్వర్గం నరకం అని ఇంత డీటెయిల్గా ఎప్పటివరకు ఎవరు చెప్పలేదు, మీరే చెప్పారు జగపతి గారు. నాకు తెలిసి మీరు love మీద మంచి ఒపీనియన్తో ఉన్నారు. మీకు మంచి అమ్మాయి దొరకాలి, మంచి లైఫ్ సక్సెస్ అవ్వాలి, జాబ్ కూడా. వన్స్ అగైన్ మీకు కూడా మంచి కెరీర్ సెట్ అవ్వాలని కోరుకుంటున్నాం.
Thank you so much brother.
Thank you.
మీకు కూడా all the best.
Thank you.
మంచి వ్యూస్ రావాలి, మీరు సక్సెస్ అవ్వాలి.
Thank you.